ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవమా, మహోన్నతుడా, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము దారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు Alice Ponnuswamy గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశ్రయించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపలందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నారు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ కూడా నా వందనములు. పిల్లరా బాగున్నారా?
వాక్యం వచ్చేటప్పుడు దయవుంచి ఎవరు ఫోన్ చేయకండి, మళ్ళీ నేను తీయలేదని బాధపడకండి. వాక్యం వచ్చేటప్పుడు మాత్రం నిలిపి 3 గంటల తర్వాత చేయండి ప్రియులారా. వాక్య భాగానికి వెళ్దాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము, అంశము మన సహవాసము ఎవరితో? లోకంతోనా దేవునితోనా? మన సహవాసము దేవునితో సహవాసం చేసుకుంటే సంతోషంగా ఉంటాము, సమాధానంగా ఉంటాము, నెమ్మదిగా ఉంటాము కదా. లోకంతో స్నేహం చేసుకుంటే కొట్లాట్లు, నిందలు, అవమానములు, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, శాంతి ఉండదు, ఆరోగ్యం అసలే ఉండదు. అవును ప్రియులారా, మరి మనం ఎవరితో ఉన్నాము ఒక్కసారి పరీక్షించుకుందాము. అందుకని కొరింథీయులు రెండవ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం చదువుకుందాము. ఈ ఎపిసోడ్కు సహాయపడిన ప్రియుల్ని మీకు తెలియపరుస్తాను. సుచిత్ర రీగల్, అలాగే సుజాత మోసస్, రాజలక్ష్మి సహోదరి, రాఘవాచారి బ్రదర్. ఈ కుటుంబాల కొరకు ప్రార్థించండి. రక్షణ లేని వారికి రక్షణ, ముఖ్యంగా గర్భఫలం కావాలి, ఆరోగ్యం కావాలి. సుచిత్ర, సుజీ వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ చెల్లెళ్ళకు సుఖప్రసవం కావాలి. ప్రార్థించండి. అందరి కుటుంబానికి నా నిండైన వందనాలు, దేవుని దీవెనలు. ఇప్పుడు చదువుతాం కొరింథీయులకు రాసినామా రెండో పత్రిక 6:14. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము. ప్రార్థన చేసుకుందాం. దయగల దేవా, కృపగల నాయన, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రేమాస్వరూపుడా, నమ్మదగిన దేవా, గొప్ప దేవా, నీకు స్తోత్రములు. నిత్యుడకు తండ్రి, చదివిన వాక్యం వివరించడానికి యోగ్యత లేదు నాయనా. మీరే పరిశుద్ధాత్మదేవ మాట్లాడండి. విని వారికి మేలు కలిగినట్లు స్పాన్సర్ చేసే కుటుంబానికి ఆశీర్వాదకరంగా, మీ నామానికి మహిమకరంగా మాట్లాడమని యేసు నామములో సహాయం కోరుకుని అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు అవిశ్వాసతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
వెలుగును చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసతో విశ్వాసి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవంగల దేవుని ఆలయమన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మను చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు.
ఆమేన్. ఎంత చక్కటి వాక్యం కదా.
ఆమేన్.
అంటే ఎవరితో ఎవరితో పాలివారుగా ఉండకూడదు. అవిశ్వాసి విశ్వాసితో పాలు ఎక్కడిది? విగ్రహమునకు జీవంగల దేవుని ఆలయానికి ఎక్కడిది ప్రియులారా జోడి? అందుకే జీవం లేనిది జీవం కలిగినది కలవదు కదా. మృతులు సజీవులుగా ఉంటామా? కలిసి ఉంటామా? కలిసి ఉండము. మృతులతో కలిసి ఉంటారా ఎవరైనా? కలవరు కదా. మృతులు ఏం మాట్లాడరు. నీకు చెప్పేది ఒకటే, గోడకు చెప్పేది ఒకటే అంటాము కదా మౌనంగా ఉంటే. అందుకనే దేవుడు ఇలాగ చెప్పి ఉన్నాడు, జీవంగల దేవుని ఆలయముకు మరి ఎక్కడ పొత్తికే ప్రియులారా? విగ్రహముతో పొందికే ఉండదు. నేను వారిలో నివసించి సంచరించుచున్నాను. ఎవరితో? జీవంగల దేవుడు, జీవంగల పిల్లలతో, కుమారులుగా కుమార్తెలుగా ఉన్నవారితో వారిలో నివసించి సంచరింతును. నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి వెడలి, వారి మధ్య నుండి వెడలి. సాంగత్యం ఉండకూడదు ప్రియులారా. మన సహవాసము దేవుని పిల్లలతోనే, దేవునితోనే. ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నా కుమారులై కుమార్తెలుగా ఉంది. సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు. సర్వశక్తిగల ప్రభువే ఇక్కడ తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనం చూస్తున్నాం ప్రియులారా, వింటున్నాము. అందుకే మనము ఎవరితో సహవాసం ఉండాలంటే దేవుని పిల్లలతోనే సహవాసం కలిగి ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి అని అంటాడు. 17వ వచనంలో ఇంకా చూస్తే, అదే 17, 18 కదా, ఎంత చక్కగా ఉంది కదా వాక్యం. కనుక మొదటి యోహాన్ పత్రిక మొదటి అధ్యాయము 1-2 వచనం. యోహాన్ పత్రిక మొదటి అధ్యాయము 1-2 వచనాలు. జీవవాక్యమును కూర్చున్నది ఆది నుండి ఏది ఉండేనో, మేమేది వింటిమో, కనులారా కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి గనుకొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియచేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియచేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితోనూ కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కూడాను ఉన్నది. చూసారా, యోహాను గారు ప్రత్యక్షంగా చెప్తున్నాడు, మేము కన్న వాటిని విన్న వాటిని మీకు తెలియజేస్తున్నాము, కానీ మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడానే ఉంది. మరి మన సహవాసం ఎక్కడా, ఎలా ఉంది ప్రియులారా? అందుకే ప్రభు చక్కగా తెలియజేస్తున్నాడు. మరి అలాగే మనం చూస్తే 7వ వచనంలో కూడా చక్కగా రాయబడింది. 7వ వచనము అదే మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. కనుక ప్రియులారా, మన సహవాసము వెలుగు సత్యము జరిగించుకుందాము. కనుక మన సహవాసము ఎవరితో అంటే తండ్రితోనూ కుమారునితోనూ వెలుగు సంబంధులుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, ఆశపడతాడు కూడా. సామెతలు 13:20 వచనములో, సామెతలు 13 అధ్యాయము
జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును.
ఆమేన్. చూసారా ప్రియులారా, జ్ఞానుల సహవాసం. జ్ఞానం అంటే ఎవరు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 23, 24 వచనంలో రాయబడింది. దేవుని యొక్క శక్తియు జ్ఞానమై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువై. కనుక యేసుక్రీస్తు ప్రభువారే జ్ఞానము అని మనం చూసుకుంటున్నాం. కనుక ప్రియులారా, దేవుని యొక్క శక్తి, దేవుని శక్తి క్రీస్తులోనే ఉంది, జ్ఞానమునై ఉన్నాడు. కనుక ఆ జ్ఞానం యేసుక్రీస్తు ప్రభువే అని మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే సామెతలు 15 31 వచనం కూడా చదువుకో.
జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును.
ఆమేన్. చూసారా, జీవార్థమైన ఉపదేశము, జీవంగల మాటలు బైబిల్ గ్రంథమే, సత్యవాక్యమే. కనుక జీవపు మాటలు, అమూల్యమైన మాటలు, పరిశుద్ధ గ్రంథం, జీవపు వాక్యం. ప్రియులారా, వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది, వాక్యమే మనల్ని చక్కపరుస్తుంది, మాట్లాడుతుంది మనతో, మాట్లాడే దేవుడు. కనుక ప్రియులారా, దేవుని వాక్యము మనము చక్కగా ఆ జీవంగల ఉపదేశము మనం వింటే జ్ఞానం కలుగుతుంది. నిజమే ప్రియులారా, జీవార్థమైన ఉపదేశము జ్ఞానం లభిస్తాయి అని చూస్తాం. యోబు 15:19లో అన్యులతో సహవాసము
అన్యులతో సహవాసము చేయక తాము స్వాస్థ్యముగా పొందిన దేశములో నివసించిన జ్ఞానులు చెప్పిన బోధను నీకు తెలిపెదను.
అది తెలపాలి. కనుక అన్యులతో సహవాసము చేయకూడదని దేవుడు చక్కగా మనకు తెలియపరుస్తున్నాడు ప్రియులారా. అలా చేయకుండా 106:35 వచనం, కీర్తనలు 106:35.
అన్యులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకొనిరి, వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరియాయెను.
ఆమేన్. అన్యులతో సహవాసం చేసి వారి క్రియలు
నేర్చుకొనిరి.
నేర్చుకున్నారు. అంతే కదా. వాళ్ళ సహవాసం మామూలుగా ఏమంటారంటే, వీరు వారితో కలిస్తే 6 నెలలు ఉంటే వాళ్ళది వీళ్ళైపోతారు కదా అంటా ఉంటారు. ఎంత పరిశుద్ధంగా విశ్వాసంగా దేవుని కుమారులు కుమార్తెగా ఉన్నా కూడా నాలో ఉందిలే, లోపల ఉందిలే, నాకు దేవుడు ఉన్నాడులే అనుకోని వాళ్ళతో సహవాసం చేశామంటే, అందుకే ప్రభు అన్నాడు కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో ఏం చెప్పాడంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గను నిలవక, అపహాసులు కూర్చుండు చోటున కూర్చుండక ఏం చేయాలా మనము? దేవుని ధర్మశాస్త్రము దివారాత్రి ధ్యానించేవాడు ధన్యుడు. వాడు నీటి కాలువల ఓరన నాటబడిన ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలే ఉండును. దేవునికి స్తోత్రం. వారు చేయనదంతా సఫలమే, వారు చేయనదంతా సఫలమే. కనుక ప్రియులారా, మరి మనం కూడా దేవుని వాక్యం కోసం ఏం చేయాలంటే, అన్యులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకొనిరి, వారు చేసే క్రియలు నేర్చుకొనిరి. చాలామంది నిజంగానే మంచి విశ్వాసి, పరిశుద్ధాత్మతో ప్రార్థన చేస్తున్న వ్యక్తి కూడా అన్యుల మాటలు విని విని వాళ్ళకి సమస్య వచ్చే లోపల అపవాది అట్లే వెనక లాగేశాడు. అవును ప్రియులారా, మళ్ళా విగ్రహారాధన చేయడం, నవగ్రహాలు చుట్టడం అలంతా అయిపోయినారు. జీవంగల దేవుని ఆ సన్నిధికి వచ్చి జీవము లేని బొమ్మలకి మళ్ళీ వెళ్ళిపోయారు. అది పలకదు ఉలకదు. కానీ దేవుని పిల్లలు చాలామంది అలాగే. అందుకే దుష్టుల ఆలోచన ఉండకూడదు. మనకు మన మాటే వినేట్టుగా స్నేహాలు ఉండాలి ప్రియులారా. మరి మన సహవాసం ఎవరితో? దేవునితోనా? అలాగ మన సహవాసము ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఇంకా మనం చూస్తే యోబు 22:21 వచనం.
ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును.
ఆమేన్. చూసారా, దేవునితో సమాధానం, దేవునితో సహవాసం ఉంటే ఏం కలుగుతుంది మనకు? మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. మనుషులతో సహవాసం చేస్తే తప్పకుండా వేదన కలుగుతుంది, బాధ కలుగుతుంది, శ్రమ కలుగుతుంది, నొప్పి హృదయంలో నష్టపోతున్నాము, చాలా కలుగుతాయి ప్రియులారా. హృదయాన్ని నొచ్చుకుంటుంటాం. కానీ దేవునితో మన సహవాసం కలిగి ఉంటే తప్పకుండా ఏం చేస్తాడు ప్రభువారు? సమాధానం అనుగ్రహిస్తాడు అని మనం చూస్తున్నాం. మేలే కలుగుతుంది. మళ్ళీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
మన ప్రభుని నమ్మదగిన వాడు కనుకనే సహవాసం ఆ ప్రియ కుమారుని యేసుక్రీస్తునందే ఉండాలి. అప్పుడు నమ్మదగిన దేవుడు, ఈయన మాట ఇస్తే నమ్మకంగా ఉంటారు కదా. కనుక ప్రియులారా, అలా నమ్మకమైన దేవునితో సహవాసం చేయాలి, నిజమైన దేవునితో సహవాసం చేయాలి. అలాగే రెండోదిగా మనం చూస్తే 7:24, అదే మొదటి కొరింథీయులు.
సహోదరులారా, ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలెను.
సహోదరులారా, ప్రతి మనుషుడు ఏ స్థితిలో దేవుడు మనల్ని పిలిచాడో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఏ స్థితిలో ఉన్నప్పుడు పిలిచాడో దేవుడు ప్రియులారా, అంటే దరిద్రంగా ఉన్నప్పుడు పిలిచాడా, పాపంలో ఉన్నప్పుడు పిలిచాడా, లేదు చాలా బలహీనంగా ఉన్నప్పుడు పిలిచాడా, ఏ స్థితిలో బాధలో ఉన్నప్పుడు సాతాను చిక్కురుకొని ఆ యొక్క పీడిపులో ఉన్న ఆ స్థితిలోనే దేవుడితో సహవాసం కలిగి ఉంటే మీకు సమాధానం మేలు కలుగుతుంది ప్రియులారా. మూడోదిగా మనం చూస్తే మూడోది మొదటి యోహాను 1:6.
ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము.
చూసారా? మూడోదిగా మనం ఏం చేసాము? ఆయనతో సహవాసం చేస్తే వెలుగు పిల్లలుగా జీవిస్తాం. వెలుగులో చీకటి ఎంత మాత్రం ఉండదు. చీకటిలో పాపం ఉంది, సాతాను ఉంటాడు, అబద్ధాలు ఉంటాయి, మోసాలు ఉంటాయి, అనేక వ్యభచారాలు ఉంటాయి, దుర్నీతి ఉంటాయి. కనుక ప్రియులారా, మరి దేవునికి విరోధమైన కార్యాలు ఉంటాయి. కనుకనే మనము మూడోదిగా మనం చూసినప్పుడు ఆయనతోనే సహవాసం ఉన్నప్పుడు వెలుగు సంబంధులుగా జీవిస్తాము. వెలుగు పూర్వము ఎఫెసీ 5:8 అదే ఉంది. పూర్వము చీకటిగా ఉన్నాము, ఇప్పుడైతే వెలుగై ఉన్నాము. వెలుగు సంబంధం 9వ వచనములో మంచితనము, మంచితనము, సత్యము, నీతి అక్కడ నిలబడుతుంది అని రాయబడింది. కనుక ప్రియులారా, మన సమస్తము నీతిగా, సమాధానంగా, సంతోషంగా ఉండాలని దేవుడి కోరిక. అందుకనే మనం అలాగే ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మొదటి యోహాను 1వ అధ్యాయం 3వ వచనంలో కూడా అదే, మీతో కూడా
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు.
మాతో కూడా మీకును అంటే యోహాను గారు చెప్తున్నాడు, మాతో మేము కన్న వాటిని విన్న వాటిని తెలియజేస్తున్నాం, జీవంగల మాటలు తెలియజేస్తున్నాము. కనుక మాతో కూడా మీరు సహవాసం కలిగి ఉండండి అని చక్కగా ఆయన తెలియపరుస్తున్నాడు ప్రియులారా. మరి మాతో కూడా సహవాసం, పరిశుద్ధులు పరిశుద్ధులే సహవాసం కలిగి ఉంటే, నీతిమంతులు నీతిమంతులు సహవాసం కలిగి ఉంటే నిప్పు కట్టి మండుతూ ఉంటుంది. మరి ఒక కట్టి మండితే ఇంకా ఎంత భయంకరంగా వెలుగుతూ ఉంటాయి. ఇంకొక కట్టి పచ్చి కట్టి వస్తే కూడా అక్కడ మండుతాయి. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, మన పరిశుద్ధులు పరిశుద్ధులుగా సహవాసం చేసుకుంటుంటే ఆ మధ్యలో ఏమీ ఉండదు. దేవుని మాటలు, దేవుని క్రియలే ఉంటాయి, దేవుని సహవాసమే ఉంటుంది. కనుక అలాంటి వాళ్ళగా సమయాన్ని వృధా చేయము, దుర్నీతి చేయకుండా ఉంటాం మనము. కనుక అలా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ఐదవదిగా మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయం 14వ వచనం.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండును గాక.
చూసారా ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు కృప మనకు వస్తుంది. ఆయన కృప అదే అన్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించుచున్నాను, విడవక నీ ఎడలా కృప చూపుతూనే ఉన్నాను అన్నాడు కదా. యిర్మీయా గ్రంథము 31:3లో.
కనుక శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కనుక ఆయన కృప మనకు అనుగ్రహిస్తున్నాడు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమ, దేవుడి ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన కృప మనకు అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. కనుక పరిశుద్ధ ఆత్మ యందు సహవాసము కలిగి మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి 5 మెట్లు మనం చూసుకున్నట్లయితే నమ్మదగిన దేవుడు ప్రతి మనుషుడు ఏ స్థితిలో ఉన్నాడు ఆ స్థితిలో సహవాసం చేయాలనుకున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, దేవుణ్ణి ఆయన సహవాసం కలిగి ఉంటే పర్వాలేదు. ఆయనతో కూడా మన సహవాసం కలిగి ఉంటే సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, మేలు కలుగుతుందని మనం చూసాం ప్రియులారా. కనుక ప్రభువైన యేసుక్రీస్తు కృప, ఐదవదిగా ఆయన కృప, ఆయన ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము మనందరికీ తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. మిగతా వాళ్ళు తోడుగా ఉండరు. మనం ఎక్కడన్నా ప్రయాణం వెళ్తుంటే అమ్మా నాన్న కూడా వస్తారా, భార్య వస్తుందా, భర్త వస్తాడా, పిల్లలు వస్తారా? ఎవరు రారు. కానీ దేవుడు ఒక్కడే మనకు తోడుగా ఉంటాడు. ఏ స్థితిలో అయినా కూడా ఆ స్థితిలో మనం దేవునితో సహవాసం చేయాలి, దేవుణ్ణి ప్రేమించాలి. ఆయన ప్రాణం పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు ఆ స్నేహితుడు ప్రియులారా. ఆయనతో కూడా మనం సహవాసం చేసి జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. యోహాను సువార్త 15:13, యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనములో అదే రాయబడి చూడండి. తన స్నేహితుని కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు. 15:13, తన స్నేహితుని కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవ్వడు లేడు. ప్రాణం పెట్టింది మన ప్రభువైన యేసుక్రీస్తే. మన కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, మరణాన్ని జయించి సజీవుడిగా లేచి ఆత్మతో మనలో జీవిస్తాడు. కనుక ప్రియులారా, యోహాను పత్రిక 4:4 అదే ఉంది. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. భయపడకండి, దిగులు పడకండి ప్రియులారా. ఆయనతో సహవాసం చేస్తాం. మనకి చింత ఉండదు, వేదన ఉండదు, బాధ ఉండదు, కన్నీరు ఉండదు, కష్టం ఉండదు. శ్రమ వచ్చినా యోబు వలె స్తుతిస్తూ ఉంటాం, ఘనపరుస్తూ ఉంటాం, దేవుని మహిమపరుస్తూ ఉంటాం. కనుక మన కుమారులు కుమార్తెలుగా ఉంటే దేవునితోనే సహవాసం కలిగి ఉంటాం, దేవుని వాక్యంతోనే సహవాసం కలిగి ఉంటాం. అలాంటి దేవాది దేవుడు ప్రాణం పెట్టినంత నిజ సత్యమైన దేవుడు తోడై ఉన్న దేవుడు ఈ వాక్యమును మళ్ళందరినీ ఆశీర్వదించి స్థిరపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రేమ స్వరూపుడా, నమ్మదగిన దేవానికి స్తోత్రం. అవును ప్రభా, మా సహవాసము నాయన మీతో, అవును ప్రభా, తండ్రితో కుమారునితోనే మా సహవాసం. దేవా మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. దేవానికి స్తోత్రములు. నిందలు ఉండదు, అవమానం ఉండదు, పాపం పోతుంది.
వెలుగులో నడిపిస్తావు రాజా. నీ రక్తంలో పవిత్రంగా చేస్తావు, పరిశుద్ధపరుస్తావు. నీతో సహవాసము నాయన సమయం వ్యర్థం కాకుండా మా హృదయాల గాయం లేకుండా చేస్తావు నాయన. అలాంటి సమాధానం, అలాంటి పరిశుద్ధత మాలో నింపండి. స్పాన్సర్ చేసిన కుటుంబాల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. వాళ్ళ కొరతలన్నీ నింపండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రేమికుల ప్రభ, అంధకార శక్తులు, చీకటి శక్తులు, బంధకాలు ఉండే వాళ్ళకి విడుదల చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, మీతో సహవాసం చేసి నెమ్మది పొందుటకు సహాయం చేయండి. శాంతి కలుగుటకు సహాయం చేయండి. మేలు కలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. పిల్లల్ని దీవించండి. ఎగ్జామ్ రాసిన దీవించండి ప్రభా. ఉద్యోగస్తులు ప్రభా జ్ఞాపం చేసుకోండి. నాయన వివాహం కాని వాళ్ళు జ్ఞాపం చేసుకోండి నాయన. గర్భం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి నా తండ్రి, స్తోత్రము నాయన. గర్భిణి సుఖప్రసవం దయచేయమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధ ప్రభువ. అలాగే నా తండ్రి ప్రభు నాన్న, ఇదిగో తండ్రి ప్రభు, కోర్టు విషయంలో కూడా న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. బిజినెస్ చేసుకున్న బిడ్డల్ని, షాప్ పెట్టుకున్న వాళ్ళని అందరినీ ఆశీర్వదించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు నాయనా తండ్రి. విత్తిన వాక్యం నీరు కట్టి ఫలింప చేయండి అయ్యా. దుఃఖములో, బాధల్లో, కన్నీళ్ళు ఉండే వాళ్ళకు ఆనందం చేయండి. నీ కన్నీళ్లు నాట్యంగా మార్చే దేవుడు అయ్యా. మీతో సహవాసం చేసే నాట్యంగా మారుస్తావు రాజా. నీకు వందనాలు, స్తోత్రములు. తోడై ఉన్న దేవుడు మీరే తోడై ఉండి జన్మదినం, వివాహదినం చేసుకున్న బిడ్డల్ని ఆశీర్వదించమని, దూర దేశంలో ఉండే బిడ్డల్ని దీవించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, మా కొరకు రక్తం చిందించి మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు శక్తిగల నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఘనపరుస్తూ వినయంతో అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
నీ తోడు నాకుండగా ఒంటరిని కానిన్నడు, ఒంటరిని కానిన్నడు నా యేసయ్య, ఒంటరిని కానిన్నడు.
ఈ లోకమే నాకు ఒక విషవలయం, నా జీవితమే నీకు నిలయం. ఈ లోకమే నాకు ఒక విషవలయం, నా జీవితమే నీకు నిలయం. పరలోకమే నీవు వేసిన వలగా, పరలోకమే నీవు వేసిన వలగా, నన్ను చేపట్టిన నా యేసయ్యా, నన్ను చేపట్టిన నీ తోడు నాకుండగా ఒంటరిని కానిన్నడు, ఒంటరిని కానిన్నడు నా యేసయ్యా, ఒంటరిని కానిన్నడు. యోసేపునకు తోడై ఉన్నావు, గిద్యోనుకు నీవు తోడై ఉన్నావు. యోసేపునకు తోడై ఉన్నావు, గిద్యోనుకు నీవు తోడై ఉన్నావు. మోషేకు నీవు తోడై ఉన్నావు, మోషేకు నీవు తోడై ఉన్నావు. మా తోడు నీవే మా యేసయ్యా, మా తోడు నీవే మా యేసయ్యా, నీ తోడు నాకుండగా ఒంటరిని కానిన్నడు, ఒంటరిని కానిన్నడు నా యేసయ్యా, ఒంటరిని కానిన్నడు.